పాణ్యం నియోజకవర్గంలో ఎన్నికల సందర్భంగా ఉధృత వాతావరణం నెలకొంది. పాణ్యం అసెంబ్లీ స్వతంత్ర అభ్యర్థి జయన్న పోటీలో ఉన్నారు. కర్నూలులోని వీకర్ సెక్షన్ కాలనీలో పోలింగు సందర్భంగా స్వతంత్ర అభ్యర్థి ఏజెంటు శివకు పాణ్యం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాటసాని రాంభూపాల్ రెడ్డి అనుచరుల మధ్య గొడవ చోటు చేసుకుంది. శివపై దాడి చేయడంతో పోలింగు కేంద్రం వద్ద ఉధృత వాతావరణం నెలకొంది. కాటసాని రాంభూపాల్ రెడ్డి అక్కడికి రావడంతో గొడవ మరింత పెరిగింది. గొడవకు కాటసాని రాంభూపాల్ రెడ్డి కుమారుడు శివనరసింహారెడ్డే కారణమని శివ తెలిపారు. కాటసాని రాంభూపాల్ రెడ్డికి వీకర్ సెక్షన్ కాలనీలో ఓడిపోతానన్న భయంతోనే ఇలా గొడవలు చేస్తున్నారని, ఒక్క దళితుడిని ఇండిపెండెంట్గా నిలబెట్టడం తప్ప ఓట్ల సంఖ్య చీలుతున్నాయని వాళ్ళు దాడులకు దిగుతున్నారు. దీనిపై మేము జిల్లా ఎస్పీకి కంప్లైంట్ చేస్తామని తెలిపారు.
ముఖ్యంగా రాజకీయ ఎలక్షన్స్ జరుగుతుంటాయి, ఎంతోమంది పోటీ చేస్తూ ఉంటారు. నేను ఒక దళితుడు పోటీ చేస్తే బాగుంటుందని చెప్పేసి మా అభ్యర్థి అయినటువంటి జమ్మన్న గారితో నామినేషన్ వేయించి తను ఇండిపెండెంట్ క్యాండిడేట్గా జన సహాయక శక్తి అని చెప్పేసి పెట్రోల్ పంప్ గుర్తు మీద పోటీ చేస్తున్నాడు. తనకు నేను చీఫ్ ఏజెంట్గా ఉన్నాను. ఈరోజు డెబ్బై నుంచి ఎన డెబ్బై ఐదు నుంచి ఎనభై బూత్ వరకు, అంటే వీకర్ సెక్షన్ కాలనీలో బీసీ వీకర్ సెక్షన్ బీసీ కాలనీలో ఎంపీపీ స్కూల్, జెడ్పీహెచ్ స్కూల్ దగ్గర ఎలక్షన్స్ జరుగుతున్నాయి. చీఫ్ ఏజెంట్గా నాకున్న హక్కును ఉపయోగించుకొని నేను ఆ ఏరియాలో పర్యవేక్షణ చేస్తుండగా పాణ్యం ప్రస్తుత ఎమ్మెల్యే కొడుకైనటువంటి కాటసాని శివనరసింహారెడ్డి మద్యం సేవించి తన అనుచరులతో లోపలికి దూరారు. మేము బయటికి వస్తుండగా మాతో దుర్భాషలాడుతూ మా మీద దాడి చేయడానికి తన ముప్పై మంది ఈ వ్యక్తులతో దాడి చేయడానికి ప్రయత్నించారు. నోటికొచ్చిన బూతులు తిట్టారు. దళితులు ఎందుకు పోటీ చేస్తున్నారు, నీకు ఒక్కోటైనా పడుతుందా, మిమ్మల్ని ఏరియా ఖాళీ చేపిస్తాము, అలాంటి వాడి పక్కన ఎందుకు ఉంటావు అని చెప్పేసి నోటికొచ్చిన హంగామా చేశారు. తర్వాత మేము పోలింగ్ బూత్ నుంచి కూడా ఎందుకు గొడవలని ప్రశాంతంగా వెళ్తుంటే తన మన అనుచర వర్గాన్ని తీసుకొని రాళ్ళు తీసుకొని నా అభ్యర్థి ప్రయాణిస్తున్న కారు మీద కూడా రాళ్ళు వేపించడం జరిగింది. అంటే మేము అడుగుతున్నాం ఈరోజు, ఏంటి కా కాటసాని శివనరసింహారెడ్డి గారు, అసలు మీరు మద్యం తాగి పొల్యూషన్ బూత్ రావాల్సిన అవసరం మీకేమొచ్చింది? దళితులు పోటీ చేస్తే మీకు ఎందుకు అంత అసూయ? ఏంటి మీరు ఓడిపోతున్నారని భయమా? ఈరోజు మీరు చేసే ప్రతి చర్య వల్ల ఏ ఒక్కరు కూడా ఎలక్షన్ మీద పోటీ చేయాలనే భయాన్ని, ఆశని కోల్పోతున్నారు. దీని మీద ఎలక్షన్ కమిషన్ తగిన చర్య తీసుకొని శిక్షించకపోతే నేను నా దళిత సోదరులను తీసుకొని ఉద్యమం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. దీని మీద పక్కా యాక్షన్ తీసుకోబోతున్నాం, దీని మీద కంప్లైంట్ చేయబోతున్నాము. ఈ సంస్కృతి ఎవరైనా వీడాలి. రాజ్యాంగం కల్పించిన హక్కు ఎవరైనా పోటీ చేయడం, అలాంటి పోటీ చేసే వాళ్ళ మీద దాడి చేయడం అనేది ఆ అడవి నీతి.
జంతునీతి ఇలాంటివి వదిలేసి మీ నాన్న ముప్పై ఏళ్ళ ఎమ్మెల్యే, ఆయన దగ్గర కొంచెం రాజకీయ విద్యలు నేర్చుకొని జనాల్ని ప్రేమించి దగ్గర తీసుకోవడం నేర్చుకొని నీ రౌడీ బుద్ధులు మానుకో. నువ్వు చేసిన దానికి తప్పకుండా మేము యాక్షన్ తీసుకుంటాము, కంప్లైంట్ చేస్తాము. నాతో పాటు ఈ దళితులందరూ నాతో పాటే ఉన్నారు. మేమందరం దీని మీద రాస్తారోకో కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. దీని మీద పక్కా చర్య తీసుకుంటాం.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.